కాంగ్రెస్ సీనియర్ నేత, రాజకీయ దురంధరుడు, మాజీ మంత్రివర్యులు డి శ్రీనివాస్ గారు ఈరోజు ఉదయం 3 గంటలకు గుండెపోటుతో మరణించడం నిజామాబాద్ జిల్లా అర్బన్ ప్రజలకు తీరని లోటు. వారి ఆత్మకు శాంతి కలుగజేయాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలుగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ సీనియర్ నేత, రాజకీయ దురంధరుడు, మాజీ మంత్రివర్యులు డి శ్రీనివాస్ గారు ఈరోజు ఉదయం 3 గంటలకు గుండెపోటుతో మరణించడం నిజామాబాద్ జిల్లా అర్బన్ ప్రజలకు తీరని లోటు. వారి ఆత్మకు శాంతి కలుగజేయాలని, వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలుగజేయాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను.